ఈ పితృకార్యాలు పితృశ్రాద్ధాలు కొందరికి నిషిద్ధము అని కూడా చెప్పారు. ఎవరెవరికి నిషిద్ధం ఒకసారి దీన్ని బాగా గుర్తుపెట్టుకొని పాటించండి. ఎక్కడెక్కడ నిషిద్ధం, ఎవరెవరికి నిషిద్ధం? మొదటిది, స్త్రీలు పితృశ్రాద్ధాలు నిర్వహించకూడదు. స్త్రీలు వేరే వారిచే నిర్వహింప చేయాలి. అంటే ఇప్పుడు ఒక వ్యక్తి చనిపోయాడండి, అతనికి కొడుకులు లేరు, కూతుర్లే ఉన్నారనుకోండి. ఆ కూతురికి భర్త ఉంటాడు, లేదా ఆ కూతురికి కొడుకు ఉంటాడు కదా, వారిచే నిర్వహించండి. అలాగే కానీ కూతురు ప్రత్యక్షంగా కూర్చొని పిండ ప్రదానాదులు తిలతర్పణాదులు వదలకూడదు, స్త్రీలకు అర్హత లేదు. ఇక ఇంకొకరికి చిన్న పిల్లలకు 10 సంవత్సరాల లోపు వయస్సు కలిగిన పిల్లలకు కూడా తిలతర్పణాలు వదలడం కానీ శ్రాద్ధక్రియలు నిర్వహించే అర్హత అనేది లేదు. ఇక ఎవరైనా వివాహం అయిన కొత్త జంట సంవత్సరం లోపు శ్రాద్ధక్రియలు నిర్వహించకూడదు. వివాహమైన తర్వాత ఒక సంవత్సరం లోపు వారి తాతగారికో వారి తండ్రి గారికో శ్రాద్ధక్రియలు నిర్వహించాల్సి వస్తే ఒక బ్రాహ్మణుణ్ణి పిలిచి కేటాయించి అతనిచే చేయించండి, లేదా ఇంట్లో పెద్దవారు నిర్వహించండి, కానీ వారు నిర్వహించకూడదు. అలాగే ఏదైనా గృహప్రవేశం అయిన కొత్త ఇంటిలో ఆ సంవత్సరము శ్రాద్ధక్రియను నిర్వహించకూడదు. ఎందుకు అంటే వాస్తు పూజలు చేసి ఉంటాము, రకరకాల యొక్క ఆ పూజల యొక్క ఫలితము దృఢంగా ఇంటిని ఆవరించి ఉంటుంది కాబట్టి ఆ ఇంట్లో పితరులు రావడానికి ఇష్టపడరు.
స్టార్ వి భక్తి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.